హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు అయితే అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట మండలంలో ఉండే ఒక అచ్చమ్మకోట అనే ఊర్లో మనమైతే మన శంకరెడ్డి అన్న దగ్గర అయితే ఉన్నాము. ఈ శంకరెడ్డి అన్న వచ్చేసి దాదాపుగా బొప్పాయి అయితే భలే పంట పెడతాడు. అదే విధంగా మేము కూడా పెడతాం బొప్పాయి. ఇప్పుడు ఈయన దగ్గర వచ్చేసి ఈయన దగ్గర కొన్ని సలహాలు తీసుకుందామని, కొత్తగా బొప్పాయి పెట్టే పంట పెట్టే వాళ్ళకైతే ఏ విధంగా పంట పెట్టాలనే వివరణ అయితే మనం అయితే ఇప్పుడైతే ఈయన దగ్గర నుంచి కనుక్కొని అయితే ఇద్దాము. కా శంకరెడ్డి అన్న, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు పెట్టినావు?
4 ఎకరాలు.
4 ఎకరాలు ఉంది, ఇంకా పైన ఉందా?
4 ఎకరాలు 20 సెంట్లు అనుకో.
4 ఎకరాలు 20 సెంట్ల మొత్తం అంతా. ఇది ఏ సీడ్ బొప్పాయినా? ఇది
ఇది red lady, Taiwan red lady.
Taiwan red lady 786. ఇప్పుడు ఈ వచ్చేసి ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెడతావు నువ్వు?
ఈ 3 పంటలు పెట్టినాలే.
3 పంటలు పెట్టినావు అంటే 3 పంటలు అంటే ఒక 6 సంవత్సరాల నుంచి బొప్పాయి అయితే పండిస్తాను నువ్వైతే.
పండిస్తున్నాం.
ఈ ఎట్లా నీకు నువ్వు నీతో పాటు పెట్టే రైతులు ఎవరు ఇంత పంట తెలియకపోయినా నువ్వు మాత్రం ఎందుకు ఇట్లా తీస్తాను ఇది పంటని? ఏం చేస్తాను? నీ చేతిలో ఏమన్నా
నాకు నేను ఒక సలహా తీసుకున్నా, అట్లా సలహా తీసుకున్నా.
సలహా తీసుకొని పెడతావా? ఏమన్నా నీ చేతిలో ఏమన్నా మహిత్యం ఏమన్నా ఉందేమో అని?
లేదు లేదు లేదు.
కాదు, ఇప్పుడు ఇది డిస్టెన్స్ ఎట్లనా?
ఇది 8కి 6.
ఇది 8కి 6, సాల్కి మలక్కి మలక్కి మధ్య 6, సాల్కి సాల్కి 8.
6 6 8.
ఇప్పుడు ఇట్లా ఇంకా దగ్గర నాటుకోవచ్చు కదా
అనుకుంటే ఇప్పటికే ఇంకా కొన్ని పంట సరిగ్గా బాగా వర్షాలు గిర్షాలు పడి అంటే ఇంటి పోలేం.
అసలుకి. ఇప్పుడు ఇది 4వ నెల 25వ తేదీకి ఇది ఇట్లుందంటే ఇంకా యాక్చువల్గా ఇది చలికాలం మీద అసలు పోలేమని ఈ డిస్టెన్స్ పెట్టినాము.
పోలేం మనము, పోలేం, నిజంగా పోలేం.
ఇంకా కొంతమంది ఇంకా ఎక్కువ డిస్టెన్స్ పెడతారే, ఇట్లా 7 ఇట్లా 10 పెడతారే,
పెట్టినారు, అది అది అట్టే ఉంటుంది, ఏమంత బాగా కనపడదు, పంట కనపడదు,
పంట కనిపించదు. పంట అంటే ఇప్పుడు ఇట్లా ఆకు కప్పుకోకపోతే బాగుండదని నువ్వు చెప్తాండది.
బాగుండదు, బాగుండదు.
ఆ కప్పుకోవాలి ఇట్లా పెడితే.
కప్పుకోవాల, అంత కప్పుకోవాల.
పరిగినారు ఏడ తెచ్చినావు నువ్వు?
అనంతపురం టౌన్కి
అనంతపూర్ ఇంటివా? నువ్వే వేసుకొచ్చుకుంటే వాళ్ళే వేసుకొచ్చిరా?
నేను పోయినాం ఫస్ట్, చూసుకొని వచ్చి మళ్ళీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వేసుకొని వచ్చి
పోయి వాళ్ళే వేసుకొచ్చి దింపినారా? ఏం రేట్ దింపినారు?
11 రూపాయలు
11 రూపాయలకి వాళ్ళే డెలివరీ చేసినారు.
డెలివరీ ఇచ్చినారు.
మనం ఇదాక వస్తే దింపుకునేదే, వాళ్ళే వెహికల్ కూడా వాళ్ళదే.
అంతే, అంతా వాళ్ళదే.
11 రూపాయలు. 11 రూపాయలు అంటే ఎట్లా? ఇది టిష్యూలో వచ్చిందా ప్యాకెట్లో వచ్చిందా?
ప్యాకెట్లు, నల్ల ప్యాకెట్లు,
నల్ల కవరా అంటే టిష్యూ కాదు. మేము నాటినింది టిష్యూ ఉతురి గ్లాస్ ఉతురి నాటింది. ఇప్పుడు నువ్వు అయితే నల్ల ప్యాకెట్లో నాటినావా?
నల్ల ప్యాకెట్లు, ఎర్రమన్ను.
ఎర్రమన్ను ఉంటుంది, దాంట్లో ఏముంటుంది? ఎర్రమన్నులో మొలకుంటుంది. ఎన్ని రోజుల వయసు మొలకన్నది?
అప్పటికి ఒక 20 అంటే ఒక నెల 10 రోజులు, అంటే 40 రోజుల లోపల మొలకే అది.
40 రోజుల్లో మొలకే. నువ్వు ఆ నర్సరీలో నుంచి వచ్చి ఆడ అది గ్రీన్ హౌసా లేకుంటే మామూలు నర్సరీనా?
మొలకే.
అది
మామూలు ఈ నర్సరీలు మీ నర్సరీలు అట్లే అంతే.
టమాటా నర్సరీలే, అది గ్రీన్ హౌస్ కాదు. అది ఇప్పుడు మదనపల్లిలో కానీ ఇక్కడైతే గ్రీన్ హౌస్లో దొరుకుతుంది కదా అట్లా.
ఏంటికి ఇప్పుడు వాడు కడప క్లాసులో మామూలు నర్సరీనే కదా,
అది మామూలే. ఇప్పుడు ఆ ద్వారకానాథ్ రెడ్డి వాళ్ళది గ్రీన్ హౌస్ కదా.
అదే మనకు తెలియదులే.
అట్లయితే నువ్వు ఎర్రమున్నే తెచ్చినావు అయితే న్యాచురల్ పద్ధతేనా అయితే ఇది?
ఎర్రమన్ను
పరిగినారు అంతా అయితే కూడా వాళ్ళు చాలా పోసినారా ఇట్లా నార్లు?
అంతే. పోసినారు పోసినారు.
నువ్వు తేవడం 4000 నారు, నువ్వు నాటిండి ఇది
4000 3700 800 పట్టింది.
3800 పెట్టినారు. ఇప్పుడు నువ్వు 8కి 6 నాటినావు. 8కి 6 నాటితే 4 ఎకరాలు అంటే గేట్ వాళ్ళ కాడ గిన్నెల వారంటీ పోయింది అనుకో.
900 పట్టేదేమో లెక్కలో, ఎకరాకి 9లే పట్టేది.
ఎకరాకి 900 పడింది. 9 నాళ్ళ 36, 36 కదా మనకి లెక్కల్లో కొంచెం వీక్లే.
36, 36.
36 అంటే ఇప్పుడు మనకి 3600 పడుతుంది. నువ్వు నాటిండేది
అదే 3600 700 అనుకో.
నాటినావు. మళ్ళీ ఇంకా మిగతా నారు సాగు నాట్లు పెట్టుకోండి. ఏమైనా చచ్చిపోయినా ఎక్కువగా ఎరుపులు వర్షం పడి పోయింది నారు.
చచ్చిపోలే, అప్పుడు వర్షాలు పడా, వర్షం పడే మళ్ళా దాదాపు అంటే ఒక 500-600 మొలక తెచ్చింటాం.
మళ్ళీ ఎంత తెచ్చి నాటివి? 500-600 మొలక తెచ్చిన కోసం ఆడాడ చిన్న చెట్లు ఉండే ఇప్పుడు ఇప్పుడు పడతాండే కాపు అవే అయితే లేట్గా పెట్టేదా ఉండేటివి ఇవి అయితే.
అవే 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 అవే
ఇప్పుడు నువ్వు మొలకలు నాటినావు కదా, నాటుతా అంటే ఎట్లా ఈ దుక్కు ఈ బెడ్ ఇవంతా ఎట్లా చేస్తావు? ఫస్ట్ నువ్వు కాదునా మొలక నాటేటప్పుడు దున్ని పెట్టినావా?
ఒంటి మడక బాగా దున్ని పెట్టండి.
ఎన్నిసార్లు దున్నావా?
అప్పటికే 5-6 సార్లు దున్నేయండి.
అప్పటికి ఈ భూమి ఎన్ని నాళ్ళు మొక్క పెట్టినావు?
5-6 నెలలు.
ఇప్పుడు దుక్కుకి ఏమన్నా ఎరువు వేసింటివా?
దుక్కికి మళ్ళీ
ఎట్లా ఇప్పుడు సాలు దోలు పెట్టినావా, గడ్డ దోలు పెట్టినావా, ఎట్లా దోలినావా?
సాలు తోలు పెట్టింది.
మడకతో సాలు దోలినావు, ఒంటి మడకతో, ఒంటి మడకతో సాలు దోలి సాల్లో పైప్ వేసి మొలక నాటేసినావు.
ఒంటి మడక ట్రాక్టర్తో ఒంటి మడకతో
అట్లా ఆ సాలు కూడా ఎరువు ఏమి వేసింలా?
మళ్ళీ నాటి లేదు లేదు, మళ్ళీ వేసిన మళ్ళీ 15 రోజులు పని.
ఏం వేసింలా? మొలకలు నాటిన 15 రోజులకి వేసినావు ఎరువు. ఏం ఎరువు వేస్తే?
అమ్మని అసలు పెట్టి
అమ్మోనియం సల్ఫేట్. ఎందుకు అమ్మోనియం సల్ఫేట్ వేసేది? అమ్మోనియం సల్ఫేట్ కాయలు సైజు చెక్ వేసేది,
కాదు, చెట్టు బాగా నలుపు వచ్చేదానికి పెట్టి, నలుపు వచ్చేదానికి వేసిండేది అది.
నలిపి వచ్చేదానికి సాలు వేసినావా? సరే, ఇప్పుడు మళ్ళీ నువ్వు అప్పటికి మొలక పెట్టినప్పటి నుంచి మళ్ళీ ఎరువు ఎప్పుడు వేస్తావి? దిబ్బెరువు
మళ్ళా 70 రోజుల, మళ్ళీ 2 నెలల తర్వాత, 2-3 నెలలు.
2-3 నెలలకి ఏది దిబ్బెరువా?
ఇది కొడేరు,
పిసుకు యా కోడి ఎరువునా?
కొడేరు కొట్టు లద్దే పిసికి
పుట్ట లద్దె పిసికే బైలర్ కోడి ఎరువు, అది పెద్ద బైలర్ కోడి ఎరువు. దాన్ని వేసి ఇప్పుడు 4 ఎకరాలకి ఎన్ని రోజులు తోలినావు?
6 రోజులు పక్క
6 రోజులు, డబుల్ రోజులు.
డబ్బులు లోన్లు
అవి ఎట్లంటే రేకులు కట్టుకుని వస్తారు కదా, అప్పటికి 6 రోజులు సరిపోయినా ఎరువు?
సరిపోయింది.
ఇంకా దాన్ని ఎట్లా సల్లిస్తావా, సాలుకు పోపిస్తావా?
చాలు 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 పోపించుకుంటా.
మళ్ళా ఇది సాలు ఎంత ఎగబోయిందనే ఇదంతా?
లేదు చాలు, మనము ట్రాక్టర్తో దున్నేసింటి కదా నేను, ట్రాక్టర్తో దున్నేసినాక సాల్లో పోసుకున్నాను.
దీని మధ్యలో ట్రాక్టర్ పట్టిందా?
ట్రాక్టర్ మన ట్రాక్టర్తో దున్నింది అది, నా ట్రాక్టర్తోనే
నీ ట్రాక్టర్తో దున్నేస్తావా? దున్నింది నువ్వే, గడ్డ తోలింది నువ్వే అంతా.
నేనే, అంతా నేనే.
మళ్ళీ ఇది మళ్ళా అంతేనా? ఏమన్నా మళ్ళీ మనుషుల దగ్గర వేపిస్తాయా?
మళ్ళీ మనుషులు అదే మీ ఊరోళ్ళు 16 మంది 17 మంది వచ్చిందా
మళ్ళీ వాళ్ళ దగ్గర మళ్ళీ సాలు కప్పించినావా? సాలు కప్పించి ఇప్పుడు ఇట్లా వచ్చింది అయితే. ఇప్పుడు కాదనా సాలు ఎన్ని రోజులకి ఎత్తితే నువ్వు?
ఒకే రోజు
కాదనా పూడ్చిన ఎన్ని రోజులకి సాలు ఎత్తితివి?
3 నెలలు
90 రోజులకు సాలు ఎత్తేసినావు.
చాలుకి ఎత్తేసిన.
90 రోజులకు సాలు ఎత్తినావు, 6 రోజులు ఎరువు పోసినావు.
90 లేదులే, 2 నెలలకే అట్లా ఎత్తేసింటాం చాలు.
అంటే 60 అంటే 75 రోజులు పెట్టుకో.
75.
2 నెలల నుంచి 3 నెలల మధ్యలో సాలు ఎరువు పోపించే సాలు ఎత్తించినావు. అయితే చాలా స్పీడ్తో వచ్చింది కదా స్వామి అయితే పంట. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఎరువు ఒత్త ఎరువు పోస్తే ఇంత కాపు వచ్చింది ఏమన్నా?
అంతే.
ఏం గవర్నమెంట్ ఎరువులు ఏం వేయలేదా?
ఏమైందా వేసిన వేసిన
ఇంకా అది చెప్పలేదు. అయితే ఎన్ని మూటలు వేసినావు?
వేసింటావు 35 మూటల వరకు,
35 మూటల వరకు వేసినావు.
35 40 మూటలు అనుకో, 40 మూటలు అనుకో, మొత్తం 40 మూటలు వేసింటా.
నువ్వు 40 మూటలు వేసినావు. 40 మూటలు వేసి అప్పుడే బెడ్ అయితే వేసినప్పుడే వేసినావు.
వేసిన.
ఈ డ్రిప్ పైపులు రెండు డ్రిప్ పైపులు వేసినావు కదా, ఎప్పుడు వేసినావు ఈ రెండు డ్రిప్ పైపులు?
ఫస్ట్ ఒకటి, మళ్ళీ సాలు ఎత్తినాక రెండోది వేసిన.
ఫస్ట్ ఒకటే సార్ ఎత్తినాక రెండోది వేసినావు. ఇప్పుడు ఈ వేసవకాలం అయినా నీళ్ళు బాగా పడుతున్నాయి నీకు, వాటర్ బాగుందా నీకు?
ఉండాలి.
ఇదే భూమిలో ఇంతకుముందు నువ్వు పంట పెట్టినావు పరింగ్ చెట్లు, ఆ పంట బాగుంది ఈ పంట బాగుందా?
చూసుకుంటే కాయ కిందికి వచ్చింది. అప్పుడు పైన ఉండా కొంచెం కిందికి కాసేసింది.
కిందికి ఎట్లా వచ్చిందినా
అది అప్పుడు ఏ ఇచ్చేసింది ఎండాకాలం. అప్పుడు మడి వడిమడి పోయిన తర్వాత నేను సాలెత్తింది.
దానికి? అప్పుడు కిందకి వచ్చిందంటే కాయలు పైన కాసినాయి.
పైన కాయిన కాయలు కాసింది.
ఇప్పుడు కింద నుంచే కాసినాయి, భూమికి అనుకుని కాస్తున్నాయి కాయలు.
ఇప్పుడు భూమి అనుకుంది కనుక్కున్నట్టే కదా, ఏముంది జుడు జాడే కదా
భూమికి తన్నుకుంటాయా కాయలు? ఇవైతే సైజు వచ్చేస్తే ఇంకా కిందకి దిగే, ఇంకా కాయ సైజు వస్తే దిగుతుంది కిందకి.
దిగుతుంది.
అయితే భూమి కానించి కూడా కాయలు కాపించినావు. అయితే ఇప్పుడు 4 ఎకరాల్లోనే ఏమాత్రం దిగింది ఇంతకుముందు టన్నేజ్ కోత కోతకి
కోతకొచ్చి 20 టన్నులు.
20 టన్నులు. ఢిల్లీ కటింగ్ లారీ ఒకటి వెరికిచ్చేసినావు,
ఒక లారీ మళ్ళీ 8 నిలిచిపోయింది, మళ్ళీ 4 టన్నులు పీకా.
24-25 టన్నులు కోసినావు కోతకి. ఈ తూరి ఏమాత్రం ఇంకా ఈ కాపుకైతే ఈ తూరి ఇంకా ఎక్కువే వస్తుంది అయితే.
చెప్పలేము. నెల తర్వాత 2 నెలల తర్వాత ఏమైనా వర్షం పడిపోతే రాను వచ్చేయచ్చు.
ఇంకా వర్షం పడాల మనకి.
వర్షం
ఇవి ఇంకా కాపుకి వచ్చే మా ఋతు అంటే కాయలు ఇంకా కోతకు వచ్చేదానికి ఎన్ని రోజులు పడుతుంది?
అంతా నీకు 1 నెలకు రావు.
ఇప్పటికి ఎంత వయసు దీనికి?
ఇప్పుడు 4.5 నెలలు అయింది వయసు.
4.5 5.5 5.5 నెలలు అయింది.
5.5.
ఇంకా ఇవి కోతకు వచ్చేదానికి ఎన్నాళ్ళు పడుతుంది?
అదే ఇంకో 1.5 నెల అట్లా.
1.5 అంటే మొలక పుడిచినప్పటి నుంచి ఎన్నాళ్ళకి వస్తుంది కోతకి?
7వ నెల, 7 నెలలు కరెక్ట్గా.
7వ నెల, 7 8 కూడా వస్తుంది గుతూరే.
ఒకరికి 8 నెలలు కూడా వస్తుంది. మన
ఇప్పుడు దీనికి జబ్బు విషయానికి వస్తే, రోగాల విషయానికి వస్తే ఎక్కువగా ఏం రోగం వస్తుంది దీనికి?
దీనికి వస్తే వైరస్.
వస్తే వైరస్. ఇప్పుడు వరకు నీ తోటలో వైరస్ లేదు, ఏం చేసినావు దీనికి కారణమా?
నేను అది ఏంటంటే గొప్ప మందులు చాలా ఉన్నాయి. ఆడ కవర్ ఎత్తుక చూసు. ఏంటంటే గంధరాలు 2 డ్రమ్ములు గంధరాలు కొట్టినా, దాంట్లో టానిక్లు వేసి కొట్టినా,
కాదనా అయితే ఆర్గానిక్ వేసినావు, కెమికల్ వేసినావు, మొత్తం అంతా దుమ్ము లేపేసినావు. అయితే ఎన్ని స్ప్రేలు కొట్టింటావు?
దుమ్ము లేపినా దాని ఎత్తరన్నా. అప్పుడు 3 నెలలకు ఉన్నాడు, 3 నెలలకు ఉన్నాడు కొట్టినా పేడ చేసిన.
3 దినాలకు బట్టి కొట్టినావా? 3 దినాలకు బట్టి కొట్టి నీకు దీన్ని ఇట్లా కంట్రోల్ చేసినావు అయితే. ఇప్పుడు కానా స్ప్రేలు అయితే ఎన్ని స్ప్రేలు కొట్టింటావు మొత్తం మీద?
నాకు తెలిసి ఈ వారంలోనే 2 సార్లు కొట్టినా.
కాదనా వైరస్ ఇప్పుడు వైరస్ రాక నేను మందులు కొట్టినావు కదా, నీకు వైరస్ ఏమైనా సోకిందా? అసలు వైరస్ పల్లాదా?
అది 3 ఎకరాల వల్ల 3 ఎకరాలకి ఏం సోకలా.
3 ఎకరాలకు వైరస్ సోకలేదు ఇంతవరకు.
మనం బెడ్ ఎత్తుతుంది చూడ, ఆడ 10 చెట్లు కనపడా, అది కొంచెం ఇదయ్యా
అది మళ్ళీ కంట్రోల్కి వచ్చేసింది.
మళ్ళీ కంట్రోల్
ఇప్పుడైతే ఏం కనిపించలేదు, నేను కూడా తిరిగింది కదా తోటంతా. కాదనా ఇప్పుడు ఈ వైరస్ పల్లా కదా, వైరస్ తర్వాత ఏం జబ్బు వస్తుంది నా పరింగ్ చెట్లకి?
వైరస్ తర్వాత అదే ఇట్లా బూడిది కాయ కాస్తే పిండి నెల్లి
బూడిది పిండి నల్లి కాయకి ఇప్పుడు అయితే ఇప్పుడు మన దాంట్లో కూడా ఆడాడ స్టార్ట్ అయినట్టుంది పిండి నల్లి. నువ్వు కూడా చూసుకుంటే పిండి నల్లికి బూడిది.
చూస్తాండలే, నేను చూస్తానులే, నేను కంటిన్యూగా చూస్తాను ఇప్పుడు.
కాదనా ఇప్పుడు విషయానికి వస్తే మనం అయితే ఇప్పుడు అయితే పరింగ్ తోట పెట్టాలంటే యాక్చువల్గా 6-7 స్ప్రేలు పంటకంతా 6-7 స్ప్రేలు అని చెప్తారు కదనా?
అవును, నేను ఎక్కువ కొట్టినాను సార్. ఎలా జబ్బులు అట్లాంటివన్నీ.
వైరస్ ఎక్కువ కొట్టడం వల్ల ఈ వైరస్ వల్ల నాకు తెలిసి నీకు. ఇంకో విషయం అంటే ఇప్పుడు కాయలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్నాళ్ళకి వస్తాయి కాయలు? ఎన్నాళ్ళు కాస్తాయి కాయలు? ఏ నెలలు కాయలు స్టార్ట్ అవుతాయి కదా, తర్వాత ఇంక ఎన్నాళ్ళ వరకు వస్తాయి కాయలు?
మళ్ళీ మనము ఒక 5 నెలలు 6 నెలలు కాపించుకోవచ్చు పంట.
ఆ 5-6 నెలలు కాపించుకోవచ్చు. మళ్ళీ వాటికి క్లోజ్ అయిపోతుంది అంతే.
5-6 నెలలు.
ఇంకా మళ్ళీ రోడ్ వేసేయడమేనా? అయితే పక్క మిగతా పంటల కంటే ఎక్కువగా ఈ పరింగి చెట్లు పెడుతున్నావు కదా, దేని ఏమంటే ఏం దీంట్లో పాయింట్ పరింగి చెట్లు పెట్టడం వల్ల?
ఒక 6 నెలలు 7 నెలలు పక్కా. కూలోళ్ళతో ఇబ్బంది లేకన్నా,
కూలోళ్ళకి ఇబ్బంది లేకుండా. అంటే ఏం దీనికి కూడా కావాలి కదా సార్, దానికి బెడ్లు ఎత్తే
ఏందో ఒకసారితో పోయేది
ఒకసారి బెడ్ ఎత్తేస్తే ఇంక అంతే. ఇంకా ఇంక గడ్డికి
అంతే. గిడ్డి ఏం పడుతుంది అంటే గడ్డి
గడ్డి పెరికి చేస్తారా?
ఒకసారి పీకిచ్చినాం అంతే.
ఒకసారి పెరికిచ్చారు. ఇంకా నేను ఇంక అసలు గడ్డి రాదు ఇంకా దీనిలో.
ఏంది ఉండిన గడ్డి మనం అట్లా పీకేస్తాం.
హెల్మెట్ పెరికేస్తున్నామా?
ఏముంది గిడ్డి ఏముంది?
నువ్వు తోలిచ్చిన కోలేరు ఏం రేటు పడింది?
కోడేరు వచ్చి 12,000 లోడు.
12,000 లోడు. నా ఎన్ని రోజులు తోలిచ్చినావు?
లోడు 6 లోడ్లు నచ్చ
6 రోజులా? కాదన్నా నువ్వు చెప్పే లెక్కలో ఈ లెక్కలో నువ్వు చెప్పేది ఏమనంటే దీనికి వచ్చే ఈ bapaya పెట్టాలంటే దగ్గర దగ్గర 7 నెలల వరకు టైం అయితే వేస్ట్ అవుతుంది. అంటే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే 7 నెలల వరకు వెయిట్ చేయాలి.
వేస్ట్ అవుతుంది.
ఇంత భూమి, ఇంత నీళ్ళు, ఇంతమంది మనుషులు వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాల,
కానీ 7 నెలల తర్వాత డబ్బులు వస్తూ ఉంటాయి.
వెయిట్ చేయాల, డబ్బులు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఒక 5 నెలలు డబ్బులు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
డబ్బులు వస్తూనే ఉంటాయి. ఒకవేళ ఒక నెల రేట్ తగ్గినా,
15 నెలలకు ఉన్నాడు, వారానికి ఉన్నాడు, డబ్బులు వస్తూనే ఉంటాయి. మళ్ళీ
ఒక నెల రేటు తగ్గినా ఒక నెల రేటు పెరిగినా కూడా మనకి ఒక కోతలో తగ్గినా ఇంకో కోతలో కవర్ అయిపోతుంది అనమాట. ఒక కోత అమలాదప్ప అనే ఒక టమాటా మాదిరిగా ఒకే నెలలో కాయలు వచ్చేవి.
కవర్ అయిపోతుంది. అవును,
ఒక 6-7 నెలలు వస్తాయి కాబట్టి డబ్బులు అయితే చూస్తామంటావు.
డబ్బులు
ఎకరాకి ఎంత మాత్రం ఖర్చు వచ్చింది?
1 లక్ష రూపాయలు అనుకో,
ఇప్పుడు 4 ఎకరాలకి 4 లక్షలు ఖర్చు వస్తుంది.
4 లక్షలు
4 ఎకరాలకి 4 లక్షలు ఖర్చు వస్తుంది. ఏమి కాయలు మాగే టయానికి, మళ్ళీ మాగిన తర్వాత కూడా ఇంత అంత ఖర్చు వస్తుంది.
మాగే టయానికి వస్తూనే ఉంటుంది.
ఎందుకంటే అప్పుడు ఖర్చు వేరే ఉంటుంది.
అప్పుడు కూడా మళ్ళీ 15,000 కటింగ్కు ఒక 6 10,000 వస్తుంది.
కటింగ్ 10,000 ఖర్చు పెట్టడం.
10,000 పక్క వస్తుంది
ఏమి ఎకరాకే 4 ఎకరాలకినా?
4 ఎకరాలకి.
4 ఎకరాలకి కటింగ్ పడిన తర్వాత మందులు వదిలేదానికి సైజ్ వచ్చేదానికి.
ఎరువులు మొత్తం మందులు వదిలేది, సైజులు వచ్చేదానికి ఓ 10,000 పక్క వస్తుంది.
దాదాపుగా ఈయనతో పాటు చేస్తే నలుగురు రైతులు అనంతపురానికి నారు తెస్తే అంటే వాళ్ళు కూడా 4-4 ఎకరాలు 5 ఎకరాలు కూడా నాటినారు. వాళ్ళు కూడా దగ్గర దగ్గర వీళ్ళు 20,000 నారు తెచ్చి వాళ్ళు ఒకే తూరి 5 చెర్లు తెచ్చి తర్వాత దింపుకున్న తర్వాత వాళ్ళ తోట దగ్గర వాళ్ళే దింపుకున్నారు. అందరికీ ఈ విధంగా పంట ఏం లేదు. ఈ thivan Red lady అంటేనే వైరస్, వైరస్ అంటేనే thivan Red lady. ఈ పంట ప్రతి ఒక్కరికి వైరస్ ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈయన అదృష్టం ఏమంటే ఇంతవరకు అయితే వైరస్ లేదు. ఈ వైరస్ లేదు దానికి కారణం ఏమంటే విపరీతంగా మందులు కొట్టినాడు కాబట్టి వైరస్ అనేది లేకుండా ఉంది. రెండో విషయం ఏమంటే ఈ వైరస్ ఉన్ని లేకపోని ఈ రెడ్ లేడీ అనేది ఎక్స్పోర్ట్ పోతుంది కాబట్టి ఈ పంటను పెట్టాలి. లేదంటే మనం ఇంకా కొత్త కొత్త సీడ్లు వచ్చినాయి దానిలో కూడా పరిచయం చేసుకుంటే బొప్పాయికాయలు అయితే ఫుల్ కాస్తాయి, డబ్బులు అయితే అవుతాయి. కానీ దీంట్లో అయితే ఎక్స్పోర్ట్ పోతుంది, కాయ పచ్చికాయ కోస్తారు, డబ్బులు అయితే అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, ఏదో ఒకటి అయితే చేయండి.